Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ, ప్రతి సేవకులకి, WhatsApp గ్రూప్ ఉన్న ప్రతి సేవకులకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. ప్లస్ టూ త్రీ ఫోర్ అనే ఒక నెంబర్స్ ఉన్నాయి ప్రతి WhatsApp గ్రూప్స్లో. ఆ నెంబర్స్ చాలా ప్రమాదకరమైన నెంబర్స్. ఎందుకనగా నేను ఫేస్ చేసింది చెప్తున్నాను. ఆ, ప్రతి WhatsApp గ్రూప్లో వాళ్ళు యాడ్ అయిపోయి ఆ, భారతదేశ పేర్లు, క్రైస్తవ పేర్లు పెట్టుకొని, కొంతమంది క్రైస్తవ సేవకుల ఫోటోలు పెట్టుకొని కూడా కాల్స్ చేస్తున్నారు. నాకే నిన్నే ఒక కాల్ వచ్చింది. ఆ కాల్లో ఆ, ఏ సేవకుడైతే పేరు ఫోటో ఉందో ఆ సేవకుడు నాకు వ్యక్తిగతంగా చిన్ననాటి నుంచి తెలుసు. మా దగ్గర పరిచర్యలో ఉండి ఇప్పుడు మంచి పరిచర్య చేస్తున్నవారు. ఆ పెట్టి ఆ ఫోటో పెట్టి వారు ఇంగ్లీష్లో మాట్లాడుతూ వారు అన్న మాట ఏంటిదంటే, ఒక జూమ్ మీటింగ్ ఉంది, జూమ్ మీటింగ్లో మీరు పాల్గొనండి, ఆ, కాబట్టి మీకు ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ని బట్టి ఆ, మీరు మాతోని ఆ, సంప్రదించండి, మీ ఫోన్ మీద వచ్చిన కోడ్ మాకు చెప్పండి అని అంటున్నారు. అలాంటివి మీరు ఎంకరేజ్ చేయకండి, వెంటనే కట్ చేయండి, బ్లాక్ చేయండి. వాళ్ళు నార్మల్ కాల్స్ చేయరు, WhatsApp కాల్సే చేస్తుంటారు అనేది అదొకటి. ఇంకొకటి, ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఫోన్పే ఆఫర్లు, ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫర్లు, పలానా పలానా ఆఫర్స్ వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాంటి లింకులు కూడా ఎవ్వరు కూడా మీరు దానికి ఆ, టైప్ చేయకండి, వాటిని లైక్ చేయకండి, ఓపెన్ కూడా చేయకండి అనేది నా మనవి. కాబట్టి మీ అందరికీ ఈ విజ్ఞాపన. చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఈ WhatsApp గ్రూప్స్ ఉన్నాయి, మీరు ఎంకరేజ్ చేయకండి. ఇంకొక విషయం ఏంటిదంటే, కొంతమంది నన్నుల్లాగా లేకపోతే కొంతమంది పరిచర్యకి మీకు ఇంత సహాయం చేస్తాం, అంత సహాయం చేస్తామని ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు మెసేజెస్ పెడుతుంటారు. అలాంటి వారికి మీ డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వకూడదు అనేది నా మనవి. నిన్న నేను ఫేస్ చేశాను, కొంచెం మెలకుగా ఉండి అలర్ట్గా ఉండి వెంటనే బ్లాక్ చేయడం జరిగింది. ఆ సేవకుడికి రాత్రి రాత్రి మెసేజ్ పెట్టాను, అన్న ఈ విధంగా మీ ఫోటో వచ్చి ఫలానా భాస్కర్ అని పెట్టి పేరు పెట్టారు, కుమార్ అని, డేవిడ్ అని పేరు పెట్టి ఆ మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా. నా విజ్ఞాపన, ఆ గ్రూప్స్లో ఉన్న అడ్మిన్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు డిలీట్ చేయండి. నా మటుకు నేను కొంతమంది వాటిల్లో డిలీట్ చేయడం జరిగింది. ఎవరైనా జాగ్రత్తగా ఉండండి, మెలకుగా ఉండి అలాంటి వారిని డిలీట్ చేయండి, అలాంటి వారిని బ్లాక్ చేయమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.